మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి 2 minutes video, 2 photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. Hi friends, welcome to KVR breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. దాని ద్వారా మన ఛానల్లో అప్లోడ్ అయినటువంటి ప్రతి ఒక్క వీడియో మీకు వితిన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో మన ఛానల్ నెంబర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఆ నెంబర్కి 2 minutes video, 2 photos, మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్లో అప్లోడ్ అయ్యేటటువంటి ప్రతి ఒక్క వీడియో కూడా కేవలం పలానా చోట కోళ్ళు అవైలబుల్ ఉన్నాయని చెప్పి తెలియజేయడమే ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. అంతేకాని మీ మధ్య జరిగే లావాదేవీలకి ఛానల్ వారికి ఎటువంటి బాధ్యత లేదు ఫ్రెండ్స్. మీరు అన్ని జాగ్రత్తలు తీసుకొని నచ్చితే కొనుక్కోండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ సేతువ పుంజు అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్. హైట్ 22, వెయిట్ 3 కేజీలు, వయసు 2 సంవత్సరాలు. హైట్ 22, వెయిట్ 3 కేజీలు, వయసు 2 సంవత్సరాలు. వన్ టైం అయితే చేసిందని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క address Andhra Pradesh, Bapatla district, Idupulapadu. Andhra Pradesh, Bapatla district, Idupulapadu. Transport అనేది అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్. ధర వచ్చేటప్పటికి మనకి 12,000 రూపాయలకి చెప్తున్నారు. ఈ 12,000 అనేది ఫిక్స్డ్ ప్రైజా, డిస్కౌంట్ అవైలబుల్ ఉందా అనేది అయితే చెప్పలేదు ఫ్రెండ్స్. కాకుంటే కేవలం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయమని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్. మీకు కనుక ఈ కోడి పుంజు దాని యొక్క కాస్ట్ నచ్చినట్లయితే బ్రదర్ నెంబర్ కింద టైటిల్లో ఇస్తున్నా, ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి పూర్తి సమాచారం తెలుసుకుని మీరు తీసుకోండి friends. Okay friends, thank you for watching. Please subscribe and support my channel.